వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి తన నిజస్వరూపాన్ని చూపించాడు. నేను అందరిలాగా మామూలు రాజకీయ నాయకుడిని కాదు. ప్రజాస్వామ్య విధానాలు, వ్యవస్థలు వీటితో నాకు సంబంధం లేదు. వీటి పట్ల గౌరవం లేకపోవటం కాదు, వీటిని పట్టించుకోనటువంటి కొత్త తరహా రాజకీయాలకి నేను ప్రతినిధిని అని మరోసారి ప్రకటించాడు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఈ కొత్తగా ఏర్పాటు చేయబోతున్నటువంటి ఈ మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అభివృద్ధి చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్ణయించింది. ఆ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. ఈ విధానాన్ని వ్యతిరేకించటం, నిరసనలు చేయడం, సంతకాలు సేకరించటం, గవర్నర్ని కలవడం, లేకపోతే కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీకి పూర్తిగా న్యాయమైన రాజకీయ చర్యలు, లెజిటిమేట్ పొలిటికల్ యాక్టివిటీ ఇదంతా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు హద్దులు దాటినాయి.
కాకుండా మళ్ళా ఎదురు 120 కోట్ల రూపాయలు ఎదురిస్తున్నాడు.
కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనమాట, అధికారంలోకి వచ్చిన వెంటనే 2 నెలల తిరక్క ముందే అందరూ జైళ్ళలో ఉంటారు.
ఇది ఇంతకన్నా ఇంకా స్కామ్, ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నాను.
ఆయన అన్న మాటలు ఇవి, ఆయన హెచ్చరిక ఇది.
ఇవన్నీ రేపు పొద్దున మనం ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే 2 నెలలు తిరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం.
ఈ వ్యాఖ్యలు కేవలం ప్రభుత్వం మీద చేసినవి కాదు ఇవి. ఈ పీపీపీ విధానంలో ఈ మెడికల్ కాలేజీలని నిర్వహించడానికి ఎవరు ముందుకొచ్చినా, ఎవరు ఆ బిడ్లో పార్టిసిపేట్ చేసినా అటువంటి ప్రైవేట్ సంస్థల పైన నేరుగా బెదిరింపులు అన్నమాట. ఇదే అసలు సమస్య. ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకించడం ఒకటి, ఆ విధానంలో భాగస్వాములైతే జైలుకు పంపుతాం అని హెచ్చరించడం మరొకటి. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇవన్నీ బెదిరింపు రాజకీయాలు, ఇది రౌడీయిజం. 2019-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ టైంలో కూడా ఇటువంటి వైఖరిని రాష్ట్రం చూసింది. అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి సంస్థలు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, జగన్ గారికి లక్ష్యంగా మారారు అప్పుడు. సో చట్టాన్ని వెపనైజ్ చేసి ఒక రాజకీయ ఆయుధంగా వాడారు అటువంటి వాళ్ళ మీద. దీనికి మంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే, అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసుకున్నటువంటి గ్రీన్ ఎనర్జీ పీపీపీ ఒప్పందాలని ఏకపక్షంగా రద్దు చేయటం జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగింది, పెట్టుబడిదారుల్లో భయం ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ ప్రో ఇండస్ట్రీ ఇమేజ్ దెబ్బతింది. ఇది చివరికి కేంద్ర ప్రభుత్వం వరకు వెళ్ళింది. వాళ్ళు కూడా బతిమలాడారు, బాబాబు ఇట్లా చేయొద్దని జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు అదే ధోరణి మళ్ళీ కనిపిస్తోంది.
ఈ మెడికల్ ఫీల్డ్లో పెట్టుబడులు పెట్టాలనుకునేటువంటి సంస్థల్ని జైలుకు పంపిస్తామని చెప్పి బెదిరించడం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధానం లేదు, ఒక రాజకీయ స్థిరత్వం లేదు, గందరగోళం. ఎప్పుడు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తారు, జైలుకు పంపిస్తారు ఆ ప్రభుత్వంతో గనక పనిచేస్తే కలిసి అనేటువంటి మెసేజ్ అన్నమాట. ఇది పెట్టుబడులకి, అభివృద్ధికి తీవ్రంగా హానికరం. వైఎస్ఆర్సీపీ వాళ్ళు 1 కోటి పైగా సంతకాలు సేకరించాం ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా అని చెప్పారు. ప్రజలు పీపీపీ విధానాన్ని తిరస్కరిస్తున్నారు అని చెప్తున్నారు. అది నిజమైతే పొలిటికల్గా ప్రచారం చేసుకోవచ్చు, లేదు కోర్టులకు వెళ్ళొచ్చు, చట్టబద్ధంగా పోరాటం చేయొచ్చు, ఒక పొలిటికల్ ఇష్యూగా మార్చుకోవచ్చు. అట్లా కాకుండా బెదిరింపులకి దిగడం ఎందుకు? ఎందుకు అంటే భయపెట్టి ప్రభుత్వ పనుల్ని అడ్డుకోవాలి అనేటువంటి ప్రయత్నం. ఇవి ప్రతిపక్ష రాజకీయాలు కాదు, ఇదంతా కూడా రాజకీయ దౌర్జన్యం. ప్రజాస్వామ్యం అనేది బెదిరింపుల మీద నిలబడదు. విభేదాలు, చర్చలు, చట్టంపై నమ్మకంతో నిలబడుతుంది. రూల్ ఆఫ్ లా అని ఒకటి ఉంటుంది. చట్టబద్ధంగా పనిచేసేటువంటి వాళ్ళని జైలుకు పంపుతాం అనే హెచ్చరికలు ప్రజాస్వామ్యాన్ని కాపాడవు, దాన్ని బలహీనపరుస్తాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఈ అనుభవాన్ని ఎదుర్కొంది ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే తప్పు చేయడానికి రెడీ అవుతున్నారు.